తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
యంత్రాల గురించి మాట్లాడదాం గురుగారు. ఒక యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ఏమన్నా కావాలనుకున్నా ఆ సంకల్పంతో తెచ్చి ఇంట్లో పెట్టుకున్నా, లేకపోతే కొంతమంది వ్యాపార స్థలాల్లో పెడుతూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు, తత్ఫలితాలను పొందుతూ ఉంటారు.
అవును,
కానీ ఒక యంత్రానికి అంత శక్తి అసలు ఎలా వస్తుంది, అంత శక్తి ఎలా ఉంటుంది అని అంటే
నిజమేనమ్మా, ఇది నిజంగానే తెలుసుకోవాల్సిన విషయం. ఎలా వస్తుంది అంటే దాన్నే భగవంతుడి యొక్క లీల అని కూడా మనం చెప్పవచ్చమ్మా.
అనొచ్చా?
అదేంటండి యంత్రానికి శక్తి ఎలా వస్తుందంటే భగవంతుడి లీల అంటారు. అంటే ఆ యంత్రం ఎంత ఉంటుందమ్మా? సుమారుగా ఒక 2.5 అంగుళాల నుంచి 3, 5, 7, 9, 12 ఆ దేవతామూర్తిని బట్టి 16 ఉంటుంది.
అవును, ఉంటుంది.
అలానే మేరువు 2 అంగుళాలు హైట్ నుంచి 1 అంగుళం హైట్ నుంచి మనం పెట్టుకుంటే ఒక 3, 4, 5, 10 అడుగులు కూడా హైట్ మనం పెట్టుకోవచ్చు.
అవును.
అవి మన ఇష్టం, ఎవరు కాదంటారు మనల్ని? కాదని వాడు ఎవరైనా ఉన్నాడమ్మా? నేను ఈ యంత్రానికి అర్చన చేస్తాను, ఎవడు కాదంటాడు? చేసుకో. ఇంత మెరుగు పెట్టుకుంటా చేసుకో, ఎవడు కాదంటే వాడు కాదండు. కానీ అందులో శక్తి ఎలా వస్తుంది మరి? లోహం ఇత్తడో రాగో ఏదో వెండో బంగారమో నువ్వు ఇక్కడ పెడుతున్నావు, అర్చన చేస్తుంటే అది రాగి అని అర్చన చేయాలా, బంగారం కాబట్టి విలువైందని అర్చన చేయాలా, వెండి ఒక రకమైన వాల్యూని అర్చన చేయాలా, ఎట్లా అర్చన చేయాలనే దానికి ఏంటండి అంత శక్తి ఎలా వస్తుంది?
ఎలా వస్తుంది? అంతే. అవును,
ఒకటి క్వశ్చన్. దీనికి ఆన్సర్ కూడా అంతకన్నా అందంగా ఉండాలి కదండి. మరి ఉండాలా వద్దా?
ఉండాలి.
మరి అంతకన్నా అందంగా ఉండాలంటే మీకు ఫోన్ ఉంది కదా, మీరు కాల్ చేస్తుంటారు కదా, అది అవతలకి అవతలకి వస్తుందా? ఎట్లా వస్తుంది? అందులో ఏం పెట్టారు మీరు?
నెట్వర్క్ సిమ్.
అంటే అదైనా ప్రత్యేకమైన పరికరమా? అంటే ఒక ప్లాస్టిక్ మొక్కకి రాగి రేకును అతికించారు.
అవునండి.
ఆ రాగి రేకు ఎంత, దాని బ్రతికెంత?
చిన్నది చాలా, అంతే.
అదే ఆ రాగి మొక్క, ఆ రాగి మొక్క ఎంత, దాని బ్రతికెంత అసలు? అది మీ ఫోన్లో పెడితే అది కంచి శాటిలైట్కి వెళ్తుంది వెంటనే. ఎట్లా వెళ్తుందమ్మా మరి?
అవును.
ఆ రాగి మొక్క లేకుండా మీ ఫోన్లో కాల్ వెళ్తుందా?
వెళ్ళదు.
నిజం చెప్పండి. మరి ఆ ఇంత రాగి మొక్క ఒక ప్లాస్టిక్కి అతికిచ్చారు. ఆ ప్లాస్టిక్ తీసుకొచ్చి ఇందులో పెడితే ఆ రాగి మొక్కకి ఇంకొక రాగి మొక్క అటాచ్ అయింది. ఫోన్లో మ్యాక్సిమం ఎటు చూసినా రాగే ఎక్కువ ఉంటుంది,
కాపర్.
కాపర్ అంటారు దాన్ని, ఎక్కువ ఉంటుంది. దాని అనుసంధానంతో మరి ఇక్కడ మీరు నెంబర్ నొక్కగానే వారం రోజులు లేటుగా వెళ్ళట్లేదుగా అక్కడికి,
సెకండ్స్లో అలా వెళ్ళిపోతుంది.
ఎట్లా వెళ్తుంది మరి? అంత రాగి మొక్కకి ఆ పవర్ ఎలా వచ్చింది?
అది తెలుసుకోవాలి మనం. సో అంత రాగి ముక్కకే అంత పవర్ ఉన్నప్పుడు అంత పెద్ద యంత్రానికి మనం చేసేటువంటి ఆరాధన ఇంకెంత శక్తిని జనరేట్ చేస్తుంది? మరి నిజంగా అట్టా శక్తి జనరేట్ చేస్తూ ఉంటే ఇంతమంది ఎందుకు ఇబ్బందులు పడుతున్నారండి? ఇబ్బందులు పడకూడదు కదా, ఇది ఒక క్వశ్చన్.
అది కూడా.
మరి ఒక ఫోన్ అయితే మరి వెళ్తూనే ఉంది, వస్తూనే ఉంది.
అవును.
మరి ఇంత ఆరాధనలు జరుగుతున్నప్పుడు అంత శక్తి ఏమవుతుంది? ఇది కూడా మనం జాగ్రత్తగానే దానికి తగ్గట్టుగానే అందంగానే ఒక సమాధానం కూడా చెప్పాలి. ఎలా చెప్పాలి? బ్రహ్మాండంగా ఉన్నటువంటి ఫోను ఒక పిడుగుబాటు పడితే సిగ్నల్స్ ఏమవుతాయి?
సిగ్నల్ బ్లాక్ అయిపోతుంది. అవును.
బ్లాక్ అయిపోతుంది. పెద్ద వర్షం పడితే ఏమవుతుంది? సిగ్నల్స్ బ్లాక్ అయిపోతుంది. ఎట్లా? అప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నారు మీరు, అప్పటి వరకు ఒక్కసారి మాట్లాడుతున్నా హలో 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 అని అంటాం, రాదు. అది ఎలా అయితే ఉంటుందో ఈ మనం అనుష్ఠానం చేసేటువంటి విధానంలో మనం ఎన్నుకున్న వ్యక్తిని బట్టి ఉంటుందమ్మా. మనం ఎన్నుకున్న వ్యక్తి అంటే ఆ వ్యక్తికి అది మనకెలా తెలుస్తుంది అని అంటే తెలియటం పెద్ద కష్టం కాదు, మనం పిలుచుకోవడం కష్టమవుతుంది.
అనుకున్నాను.
ఎందువల్లనంటే ఒక ఫోన్ విషయానికి వస్తే 1.5 లక్షలు 2 లక్షలు పెట్టి మనం కొనడానికి సిద్ధంగా ఉంటాం. కానీ ఒక యంత్రానికి చక్కటి ఆరాధన చేయాలంటే ఒక పండితుడిని మనం తెచ్చుకోవడానికి ఆలోచిస్తాం. పండితుని తెచ్చుకుంటే కాస్త ఎక్కువ ఖర్చు అవుతుందేమో, లేదా నార్మల్గా మనం చేసేస్తే సరిపోతుంది, ఎవరైనా పిలుచుకుందాం అని ఆలోచిస్తాం.
అనే ఆలోచన ఉంటుంది. అవునండి.
ఒక యంత్రం మనకు వర్క్ కావాలంటే ధాన్యాధివాసం నుంచి అన్ని రకాల అధివాసాలు చేయాలమ్మ. దానికి అన్ని రకాల అధివాసాలు దానికి చెయ్యాలి.
చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు మనం వ్యాపారం అనుకున్నాం, వ్యాపారం కోసం ప్రతి మనిషి ఇంట్లో మత్స్య యంత్రం పెట్టుకోవాలి. అది విపరీతమైన ఆకర్షణ.
మత్స్య యంత్రం వ్యాపార స్థలంలో అండి. ఆహా.
వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, మత్స్య యంత్రం అనేటువంటిది ఎలాంటి దూరదృష్టి, ఎలాంటి ఏడుపులు రానికుండా మత్స్యాననాయ సోమకాసుర భంజనాయ అనిమాద్యష్ట సిద్ధి విభూతిం దేహి దేహి స్వామి మంత్రంతో కనుక్కొని చేసినప్పుడు ఆ యంత్రాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటే అది ఎంతసేపటికి జనాలను ఆకర్షిస్తూ ఉంటుంది, ధనాకర్షణ ఎక్కువ పెరుగుతుంటుంది. ఎవరి ఏడుపు మన ఇంటికి రాకుండా అది కాపాడుతుంది. నేను షాపులో కొనుక్కొచ్చి పెట్టుకుంటే ఉపయోగం లేదుగా. ఫోన్ కూడా మీరు షాపులో కొనుక్కోగానే అందులో ఎన్ని సెట్టింగ్స్ మార్చుకోవాలి, అవ్వదు కదా.
అవును.
నేను సిమ్ పెట్టేస్తే మాట్లాడుతున్నాను కదా. ఇప్పుడు ఐఫోన్ కనుక కొనుక్కున్న సామ్సంగ్, దాని సామ్సంగ్ అకౌంట్ను, ఐ అకౌంట్ను, ఏ రకరకాలుగా ఆ పాస్వర్డ్ ఒక్కటి తప్పు వచ్చినా, అక్షరం తప్పు వచ్చినా అది మీకు కనెక్ట్ అవుతుందా ఫోను? సో దానికే అన్ని ప్రాసెస్ ఉంది అంటే దీనికి ఇంకెంత ప్రాసెస్ ఉంటుందండి, అంతకు మించి ఉంటుంది. అంటే ఆ యంత్రానికి మనం చేసేటువంటి అర్చన ఇన్ని రోజులు అని ఉంటుంది. ధాన్యాధివాసము, శయ్యాధివాసము, జలాధివాసము, పంచామృతాధివాసము, ఇవన్నీ కూడా దేనికి దానికి ఏ రాత్రికి ఆ రాత్రి అందులో యంత్రాన్ని నిక్షిప్తం చేయాలి.
పుష్పాలు.
అవుతుంది, రూపాయి ఖర్చు అవుతుంది. నిక్షిప్తం చేసిన తర్వాత ఆ యంత్రానికి శక్తిని మనం ఎలా కొన్ని కొన్ని మంత్రాలు మనకు సిద్ధిస్తాయో ఆ రకంగా సిద్ధింప చేయాలి. ఆ సిద్ధింప చేసినప్పుడు అది ఎప్పటికప్పుడు రొటేషన్ అవుతూ ఉంటుంది. కారులో మనం బ్యాటరీ పెడతాం, ఆ బ్యాటరీ డైనమో ఏదో మిషన్ ఉంటుంది, జనరేట్ చేసుకుంటూ ఉంటుంది ఎప్పటికప్పుడు అది.
మనం ఆ లైన్ లేకుండా కార్లో స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసామనుకోండి, లైట్లు వేస్తే బ్యాటరీ డౌన్ అయిపోతుంది.
డౌన్.
అలా కాకుండా మీరు రాత్రి తెల్లవారులు జర్నీ చేస్తూ లైట్ వేసి పెట్టండి, బ్యాటరీ అలానే ఉంటుంది. అంటే ఎప్పటికప్పుడు దానికి కావాల్సిన రొటేషన్ అవుతుంటుంది, అది దానికి ఇంత సమయం అని ఉంటుంది. అలానే ఒక యంత్రం అనేటువంటిది మన ఇంట్లో పెట్టుకునేటప్పుడు దానికి ఇంత మంత్రం, ఇంత విభాగం, ఇంత జప సంఖ్య, దానికి మొత్తం ధారదత్తం చేసినప్పుడు దానికి ఇంత సమయం అని ఇస్తాం.
అని ఉంటుంది.
అది 3 ఏళ్ళ, 4 ఏళ్ళ, 5 ఏళ్ళ ఇంత అనేటువంటి సమయం ఉంటుంది. ఆ సమయం తర్వాత ఆ సమయం దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ దానికి ఒకసారి మనం రీసైక్లింగ్ చేసుకోగలగాలి.
చేసుకోవాలి.
సో ఒక ఫోనే మనకు ఎలా పనిచేస్తుందంటే దానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. సో ఆ యంత్రం అనేటువంటిది మనం ఆరాధన చేయాలి అంటే, Yantra Shakti అనేటువంటిది మనకి రావాలంటే ఆ స్థితిలో దానికి చేయాల్సిన ప్రతి ఒక్కటి చేసినప్పుడు ఆ వైబ్రేషన్ మొత్తం ఎప్పుడూ కూడా మనిషిని చల్లగా కాపాడుతుందమ్మా. చేసే విధానం మాకు 2 రోజుల్లో 3 రోజుల్లో కావాలంటే అవ్వదు,
ఇప్పుడు ఒకవేళ అలా బిజినెస్ కావచ్చు, అంటే వ్యాపార స్థలాల్లో మేము ఇలా ఒక యంత్రం పెట్టుకోవాలనుకుంటున్నాం అంటే ఇప్పుడు మీరు చెప్పారు 8 రోజులు.
8 రోజుల సమయం పడుతుందమ్మా. ఆ యంత్రం తీసుకోవాలి, యంత్రం మీద ఆ ఒక్క బీజాక్షరాలు చెక్కించాలి, ఆ మత్స్య బొమ్మ ఉండాలి, తర్వాత దానికి మూలమంత్రం ఉంటుంది, ఆ మూలమంత్రం దాని మీద ఉండాలి. దాన్ని తీసుకువచ్చి పంచామృతాలు ఏ దేనికి దానికి ఏ రాత్రికి ఆ రాత్రి అందులో దాన్ని నిక్షిప్తం చేసి అట్టి పెట్టాలి. ఆ శక్తిని తీసుకోవాలి. అలా శయ్యాధివాసాలు ఇవన్నీ పూర్తి చేసిన తర్వాత దానికి ఏదైతే కనుక ఈ 8 రోజుల పాటు మంత్రానుష్ఠానం చేస్తామో దానికి ధారాదత్తం చేయాలి.
ధారపోయాలి.
ధారాదత్తం చేసి ప్రాణాన్ని నిక్షిప్తం చేసి దానికి రక్షణ కట్టి ఇవ్వగలగాలమ్మా.
అప్పుడు ఇస్తారు.
అప్పుడు ఇస్తే అది ఇంతకాలం, అది ఒక 36 నెలలు, 42 నెలలు, 50 అట్లా దానికి ఒక వయస్సు ఉంటుంది.
అలా ఉంటుంది.
మనం చేసే అనుష్ఠానాన్ని అనుసరించి ఇంత వయస్సు అని ఉంటుంది దానికి. అంతకాలం పాటు అది నిన్ను కాపాడటానికి ఉంటుంది. దానికి నువ్వు ప్రత్యేకంగా ఏదో చేయాల్సిన అవసరం ఉండదు. ఇంకా ప్రత్యేకంగా ఏదో చేయవలసిన అవసరం దానికి ఉండదు.
చెయ్యాలి.
యంత్రం పెట్టుకొని ప్రతిరోజు ఓ పట్టిక బెల్లం ఏదన్నా నివేదన పెట్టి చాలు.
అంతే, ప్రతిరోజు నిత్యం దీపారాధన ఇలాంటివన్నీ చేయాలండి.
అది ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటాం,
అవును, ఒకవేళ వ్యాపార స్థలంలో అయితే
వ్యాపారస్తుల్లో కూడా నిత్యం నిత్యం ఎట్లాగో దీపారాధన చేస్తాం.
చేస్తారు. అవును.
ఆ యంత్రం ఉన్నప్పుడు దానికి ఇంత పట్టిక బెల్లం నివేదన పెట్టేస్తే చాలు, ఏదో ఒక టైంలో. తప్ప మీరు పెట్టకపోయినా అది నిన్ను హింసించదు, పెట్టకపోయినా అది నిన్ను హింసించదు కదా. రక్ష గట్టట్టి పెడతాం కాబట్టి నీటిలో ఉంచాలి దాన్ని, బయటొద్దు, నీటిలో ఉంచండి దాన్ని.
నీళ్ళలో ఉంచాలి.
అట్లా ఇవాళ ఉన్నాయి, రేపు ఉదయం వస్తారు, ఆ నీళ్ళు తీసేసేసి చెట్లలోనే ఎక్కడ పోసేయండి, మర్నాడు మళ్ళీ ఇంకో నీళ్ళు.
మళ్ళీ
ఆ నీటిలో మాత్రమే ఉంచేటట్టుగా పెట్టుకోగలిగితే దాని యొక్క రక్షణ కవచం మొత్తానికి ఇస్తుందమ్మా. అది విషయం.
అలా ఇప్పుడు మీరు అన్నారు గురుగారు ఎంత కాల పరిమితి అని ఉంటుందని, ఆ తర్వాత ఆ చివరి రోజు ఏం చేయాలి వాటిని?
ఏం లేదు, మళ్ళీ ఇప్పుడు ఎలా అయితే కనుక మనం 12 ఏళ్ళకో ఎన్నేళ్ళకో ఒకసారి మహాకుంభాభిషేకం దేవాలయాలకు చేసినట్టుగా దానికి ఇంత వయస్సు ఉంది, ఆ వయస్సు అయిపోతున్నప్పుడు దానికి మళ్ళీ ఇవన్నీ చేయడం పునః, దాన్ని పడేయకూడదండి, అయ్యో పడేయకూడదు.
అదే యంత్రానికి.
పునః మళ్ళీ దానికి ప్రాణప్రతిష్ఠ మంత్రాలు ఇవన్నీ మళ్ళీ ఇచ్చి పంపించాలి దానికి, అంతే.
అలా చేస్తారండి మీరు ప్రత్యేకంగా అలా వీటికి?
వాళ్ళ ఓర్పు సహనంతో ఉంటాము అని అంటే
<laughs> మీరు అన్నారు కదా 8 రోజులు పడుతుంది అనేది.
8 రోజులు పడుతుంది. అది ముందు తయారు చేయడానికి ఒక వారం రోజులు పడుతుంది, తయారీకి ఒక వారం ఇంచుమించుగా పడుతుంది.
15 రోజులు.
అంటే బీజాక్షరాలు అటు ఇటు తేడా వస్తే అది పనికిరాదు, అది రిఫ్లెక్షన్ కొడుతుంది. కనుక అది జాగ్రత్తగా దగ్గరుండి చేత్తో మిషన్ మీద కదమ్మా, చేత్తో చెక్కాలి వాటిల్ని.
చేతితో చెక్కాలి.
దానికి కొన్ని కొన్ని సాధనాలు ఉంటాయి. ఆ రాగి రేకు దానికి ఎన్ని అంగుళాలు ఉంది ఆ ప్రమాణం తీసుకొని ఆ రాగి రేకు మీద చెక్కాలి చేత్తోటి. ఆ చెక్కినప్పుడు 10 రేకులు పోతే ఒక రేకు తయారవుతుంది, తప్పదు.
అవును.
ఏదో అంటారు కదా, 10 సార్లు ఆపరేషన్ తేడా వస్తేనే డాక్టర్ సక్సెస్ అవుతారన్నట్టుగా 10 పోతాయి, ఆ తర్వాత చక్కగా వస్తుంది. అది రావడానికి వారం రోజులు పడుతుంది, ఆ తర్వాత మళ్ళీ 8 రోజులు, అంటే సుమారుగా 15-16 రోజుల పాటు వాళ్ళు వెయిట్ చేయగలిగితే మనం ఏదైనా చేయడానికి వీలుంటుంది. కాదు నాకు రేపు ఎల్లుండి కావాలంటే అవదండి, అసలు వ్యవస్థ కూడా తీసుకోండి నేను. అది విషయం.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.